ఆ ప్రమాదం జరగడానికి కారణం ఏంటి అంటే కేవలం ఈ డ్రైవర్ యొక్క అజాగ్రత్త. సో ఒక అజాగ్రత్త, నిర్లక్ష్యం అన్నది నేటి దినాల్లో చాలా భయంకరమైనటువంటి స్థితికి తీసుకొని వెళ్ళిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. రోజులు సర్లేవు, రోజులు బాగోలేవు. నీ పిల్లలు బయటకు వెళ్తున్నారా, ఎలాంటి జాగ్రత్తని చెప్పి పంపిస్తూ ఉన్నావు? నీ పిల్లాడు చంపడమే కాకుండా గుంతలో పూడ్చిపెట్టేశాడు. ఒక రోజంతా దొరకలేదు ఆ అమ్మాయి శవం. ఏంటి కారణం? తల్లిదండ్రుల అజాగ్రత్తనా? ఊహించింటారా వాళ్ళు ఇలా జరిగింటుందని? తల్లిదండ్రులు ఒక కూతురు మంచి ఎడ్యుకేషన్ చదువు, మంచి చదువు చదువుతుంది, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని, ఒక డాక్టర్ వృత్తిలో పైకి రాణించాలని అమ్మాయిని డాక్టర్ చేయాలని చెప్పని కాలేజీలో చేర్పిస్తే, ఒక వైద్యురాలు కాబోతున్నటువంటి ఒక డాక్టర్ని ఆ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే ఆ ల్యాబ్లో అమ్మాయిని ఘోరంగా రేప్ చేసి చంపి పడేశారు. ఇంకెక్కడ భద్రత? ఎక్కడ తీసుకుంటున్నావు జాగ్రత్త? చాలా మంది పిల్లలు ఈ దినాల్లో చెడిపోతున్నారు. కారణం ఏంటి? అజాగ్రత్త. పిల్లల చేతికి సెల్ ఇచ్చేయడము, నెగ్లెక్ట్గా ఉండిపోవడం. అరే, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వారి పరిస్థితులు ఎలా ఉన్నాయి అని చూసుకునేటువంటి ఆ జాగ్రత్త పడే స్థితిలో మనుషులు ఈ దినాన లేకపోతున్నారు. సో జాగ్రత్త అని ఎందుకంటారో తెలుసా? చేతులు కాలకముందే ఆకులు పట్టుకోమని దాని అర్థం. ఆమేన్. అర్థమవుతుందా? చేతులు కాలకముందే ఆ ఆకులు అన్నం పెట్టుకోవయ్యా, అది ఒక జాగ్రత్త. ఏం ప్రయోజనం చేతులు కాలాక నువ్వు ఆకులు పట్టుకొని? చేతులు
జాగ్రత.
మంట చేతను, నొప్పి చేతను బొబ్బిలేసిపోయి ఉన్నాయి. ఏం ప్రయోజనం? సో బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు యోనాతాను. యోనాతాను మరెవరో కాదు, సౌలు యొక్క కుమారుడు. సౌలు కుమారుడు దావీదుకి అత్యంత ప్రాణ స్నేహితుడు. అర్థమవుతుందా? సో ఇప్పుడు యోనాతాను ప్రేమిస్తున్నటువంటి ఈ యొక్క దావీదుని యోనాతాను తండ్రి చంపాలని చూస్తూ ఉన్నాడు. రెఫరెన్స్లు అన్నీ కావాలంటే మీరు తర్వాత చూసుకోండి. ఆ యొక్క మరి అవన్నీ చదవడానికి సమయం లేదు కాబట్టి నేను క్లుప్తంగా ముగిస్తున్నాను. సమూయేలు మొదటి గ్రంథం 9:12లో ఉంటుంది ఈ మాట. యోనాతాను దావీదుతో ఏమంటున్నాడో తెలుసా? నా తండ్రి సౌలైనటువంటి నా తండ్రి నిన్ను చంపాలని చూస్తున్నాడు, నీ మీద చాలా పగ పట్టి ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండు. సో ఏం చెప్తున్నాడు? నీ మీద ఒక ప్రమాదం ఉందయ్యా, అపాయం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండు.
చూడండి, తండ్రి అనే విషయాన్ని కూడా పక్కన పెట్టి తన స్నేహితుని కోసము తండ్రి మనసులోని ఆలోచనలను బయట పెడుతున్నాడు. తెలుసు ఆయనకి దావీదును చంపాలనుకుంటున్నాడు అని. ఒకవేళ వేరే వ్యక్తులు ఎవరైనా చంపాలనుకుని ఉంటే ఈ వ్యక్తి ఏమైనా మరి ప్రయత్నాలు చేసిండేవాడో లేదా ఎదురు తిరిగేవాడో తెలియదు. కానీ తన తండ్రి అన్న కారణాన్ని బట్టి యోనాతాను దావీదుకి ఒక హెచ్చరిక ఇస్తున్నాడు, అయ్యా జాగ్రత్తగా ఉండు. సో యోనాతాను దావీదుతో ఇలా క్లోజ్గా ఉన్నాడు అని తెలిసి సౌలు ఏమంటున్నాడు తెలుసా? ఆగడగొట్టు దాని కొడకా, అంటే నా పనులకు అడ్డుపడుతున్నావని ఒక కారణంతో కొడుకును కూడా చాలా వ్యతిరేకించిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా సంభవిస్తుందా ప్రమాదం, ఏదైనా అపాయం సంభవిస్తుందా, మనం ఏం చేయాలి? పిల్లలు వేసుకునే బట్టల విషయాలలో ఎలాంటి జాగ్రత్త చెప్తున్నాం? గడిచినటువంటి 4-5 రోజుల నుండి భారతదేశం అంతా కూడా అట్టుడికిపోతుంది. మీకు పోయిన వారమే చెప్పా, శ్రీ హిందూపురంలో తూముకుంట చెక్ పోస్ట్లో తండ్రి వరుస అయ్యేటువంటి ఒక పెద్దనాన్న తమ్ముడి కూతుర్ని 7 ఏళ్ళున్న వయసు ఉన్నటువంటి